జరిగింది. క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్లో మనం స్పెషల్ అరేంజ్మెంట్స్ ఏం చేస్తామంటే అక్కడ there will be web casting first, అంటే కెమెరా పెట్టేసి ఆ, దీనికి సంబంధించి డైరెక్ట్ రిలే డిస్ట్రిక్ట్ కంట్రోల్ సెంటర్లో ఉంటుంది, తర్వాత స్టేట్ కంట్రోల్ సెంటర్లో ఉంటుంది, సిఇఓ ఆఫీస్లో, అండ్ మన కమిషన్ ఈ ఈసీఐ కంట్రోల్ రూమ్కి కూడా ఆ ఫీడ్ వెళ్తుంది. ఈసారి మనం ఏం చేస్తున్నామంటే instead of one camera we are putting two cameras. అంటే జనరల్గా మనము వెబ్ కాస్టింగ్లో ఓన్లీ రూమ్ లోపల ఉన్న ఆ, మొత్తం ఎలక్షన్ ప్రాసెస్ని క్యాచ్ చేయడం కోసం ఒక కెమెరా పెట్టడం జరుగుతుంది. ఈసారి what we have done, commission has said that we have not only లోపల ఏం జరుగుతుంది బట్ బయట క్యూలో ఏం జరుగుతుంది, తర్వాత పక్క ఏరియాలో ఏం జరుగుతుంది అది కూడా క్యాచ్ చేసి మనం చూడాలి. కాబట్టి రెండు కెమెరాస్ ప్రతి పోలింగ్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్లో రెండు కెమెరాస్, ఒకటి పోలింగ్ ప్రాసెస్ లోపల రూమ్లో, రెండవది బయట క్యూ లైన్లో ఏం నడుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చాలా లాస్ట్ టైం కూడా కంప్లైంట్స్ వచ్చినాయి, ఫైవ్ ఓ క్లాక్ అంటే poll end poll end time six o'clock, six o'clock తర్వాత వచ్చి కొంతమంది ఓట్ చేయడానికి ప్రయత్నాలు చేశారు, గొడవలు కూడా జరిగినాయి. సో కాబట్టి కంటిన్యూస్గా మనము కెమెరా ద్వారా ఈ పరిస్థితి చూసుకుంటే ఈ ఆ, ఈ తప్పులు చేయడానికి అవకాశం ఏమి ఉండదు. So out side area, queue పక్కన ఉన్న ఏరియా, లోపల రూమ్ అంతా మన వెబ్ కాస్టింగ్ ద్వారా. ఆ,